పొత్తులో జనసేనకు ఎన్ని సీట్లు ఇస్తారు? ఇది మొన్నటి వరకు ఏపీ రాజకీయాల్లో ఆసక్తిని రేకెత్తించిన ప్రశ్న. దానిపై క్లారిటీ రావడంతో ఇప్పుడు మరో ప్రశ్న జన సైనికులను గట్టిగా పీకుతోంది. అదే janasenani pawan kalyan ఎక్కడ పోటీ చేయబోతున్నారు? భీమవరంలో పవన్ పోటీ ఫిక్స్ అనుకున్న తరుణంలో కొత్త ట్విస్టులు తలెత్తుతున్నాయి. భీమవరం బరిలో టీడీపీ నేత నిలబడబోతున్నట్లు తెలుస్తోంది. మరి అక్కడ ఆ నేత నిలబడితే పవన్ ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు?
Top More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
Janasena అధినేత Pawan Kalyan పోటీ చేసే స్థానంపై ఉత్కంఠ కొనసాగుతోంది. పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించిన 24 సీట్లలో Pawan Kalyan పోటీ చేస్తున్న స్థానాన్ని ప్రకటించకపోవడంపై హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల భీమవరంలో టీడీపీ, బీజేపీ నేతలను కలిసి వారి మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేయడంతో పవన్ ఇక్కడి నుంచే పోటీ చేస్తారన్న ప్రచారానికి బలం చేకూరింది. అయితే తాజాగా విడుదల చేసిన అభ్యర్థుల జాబితాలో తన పేరు ప్రకటించుకోకపోవడంతో ఆ పార్టీ క్యాడర్ అయోమయానికి గురవుతుంది. అయితే రానున్న ఎన్నికల్లో Pawan Kalyan భీమవరం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం కొద్ది రోజులుగా సాగుతోంది. టీడీపీలో గ్రూపు విభేదాలను చక్కదిద్ది వారి మద్దతు కూడగట్టుకునేందుకు 2 రోజుల క్రితం భీమవరంలో పర్యటించారు పవన్. టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, బీజేపీ క్రమశిక్షణ కమిటీ రాష్ట్ర చైర్మన్ పాకా సత్యనారాయణ నివాసాలకు వెళ్లి స్వయంగా వారిని కలిసి మద్దతును కోరారు. ఈ సందర్భంగా భీమవరం నుంచి పోటీ చేస్తున్నట్టు పవన్ ప్రకటించకపోయినా ఇక లాంఛనమే అని పార్టీ క్యాడర్ అంతా భావించింది. స్థానికంగా ఆయన ఉండేందుకు అనువైన ఇంటి కోసం ప్రయత్నిస్తున్నట్టు కూడా చర్చ జరిగింది. అయితే ఇప్పుడు మరో ట్విస్ట్ తెర మీదకొచ్చింది. Pawan Kalyan ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టాలని డిసైడ్ అయ్యారు. ఎన్నికల్లో పోటీ చేసే స్థానాలపై పవన్ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. పొత్తులో భాగంగా జనసేనకు 24 అసెంబ్లీ, 3 ఎంపీ సీట్లు ఖాయమయ్యాయి. అందులో 5 స్థానాలను పవన్ తమ అభ్యర్థులను ఖరారు చేశారు. పార్టీ పోటీ చేసే మిగిలిన 19 స్థానాలపైన స్పష్టత వస్తోంది. Pawan Kalyan భీమవరం నుంచి పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. ఎంపీ అభ్యర్థులు ఫైనల్ అయ్యారు. టీడీపీ సీనియర్లు ఆశిస్తున్న సీట్లు అందులో ఉండటంతో ప్రకటనపై ఆచితూచి అడుగులు వేస్తున్నారు. భీమవరం అసెంబ్లీ నుంచి Pawan Kalyan, అనకాపల్లి ఎంపీగా మెగా బ్రదర్ నాగబాబు పోటీ చేయడం ఖాయమని వార్తలొచ్చాయి. పవన్ భీమవరం నుంచి పోటీ చేస్తారని మొదటి నుంచి చెబుతున్నప్పటికీ కూడా ఆయన మరో స్థానం నుంచి బరిలో దిగే ఆలోచన చేస్తున్నారని తెలుస్తోంది. అందులో భాగంగానే పిఠాపురం, కాకినాడ పేర్లు పరిశీలిస్తున్నారు అనే టాక్ వినిపిస్తోంది. ఈ రెండు నియోజకవర్గాల్లో బలమైన కాపు సామాజిక వర్గంతో పాటు Janasena పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్ ఉందనే లెక్కలతో అటువైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. టోటల్గా భీమవరం లేదా కాకినాడ, పిఠాపురంలో ఏదో ఒక స్థానం నుంచి పవన్ పోటీ చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఇక ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ జిల్లాలపై ప్రధానంగా స్పెషల్ ఫోకస్ చేశారు Pawan Kalyan.
భీమవరం మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత పులిపర్తి రామాంజనేయులు అలియాస్ చిట్టిబాబు Janasena నుంచి ఈసారి బరిలోకి దిగనున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు పవన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో భీమవరం నుంచి టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు పులపర్తి ఆంజనేయులు. 2019 ఎన్నికల్లో పవన్కు భీమవరంలో 62,285 ఓట్లు పోలయ్యాయి. టీడీపీ నుంచి పోటీ చేసిన పులపర్తి రామాంజనేయులకి 54,037 ఓట్లొచ్చాయి. వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్కు 70,642 ఓట్లు రాగా ఆయన 8,357 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. అయితే ఈసారి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఓటమి లక్ష్యంగా టీడీపీ Janasena కలిసి సమన్వయంగా పనిచేయాలని పవన్ ఆలోచనగా ఉంది. తాను బరిలో దిగకపోయినా Janasena విజయం సాధించాలని సేనాని భావిస్తున్నారు. మరి భీమవరంపై పవన్ ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయబోతున్నారో చూడాలి.